సర్వేగంగా అభివృద్ది చెందుతూ అంతర్జాతీయ నగరాలతో పోటీ పడుతుంది రాష్ట రాజధాని హైదరాబాద్ ఈ నేపథ్యంలోనే శివారు ప్రాంతాల అభివృద్దిపై ప్రత్యేక దృష్టి సారించింది రాష్ట సర్కార్ అవుటర్ను ఆనుకుని ఉన్న గచ్చిబౌలి రాయదుర్గం నానక్రామ్గూడ నార్సింగి కోకాపేట ప్రాంతాలను చూస్తే ఏంటి మనం హైదరాబాద్లోనే ఉన్నామా లేక దేశం దాటి వచ్చామా అనే అంత అనుభూతి కలగక మానదు ఆకాశాన్ని తాకే భవనాలు పెద్ద పెద్ద కంపెనీలతో ఆయా ప్రాంతాల రూపురేఖలే మారిపోయాయి ప్రజలు వ్యాపారులు విదేశీ కంపెనీలు సైతం శివారు ప్రాంతాల వైపే మొగ్గు చూపుతున్నాయి దీంతో గత పదేళ్లలో శివారు ప్రాంతాల్లో ఊహించని రీతిలో మార్పులొచ్చాయి ఆ ప్రాంతాలు ఉపాధికి కేంద్ర బిందువుగా మారాయి మరి మనమూ వాటిపై ఓ లుక్కేద్దామా నగరం బతుకు చిత్రాన్ని శివారు ప్రాంతాలు పూర్తిగా మార్చేస్తున్నాయి కొత్త నగరాలను తలపిస్తూ అభివృద్ది చెందుతున్నాయి నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల ఔటర్ రింగ్ రోడ్డును ఆనుకుని ఉన్న ఆ ప్రాంతాలు శరవేగంగా విస్తరిస్తూ హైదరాబాద్ మహానగరానికి కొత్త కళను తీసుకొస్తున్నాయి జంట నగరాలతో పాటు కు తోడు ప్రభుత్వం నాలుగో నగరాన్ని కూడా నిర్మించేందుకు అడుగులేస్తోంది హైదరాబాద్ రంగారెడ్డి మేడ్చల్ మల్కాజ్గిరి సంగారెడ్డి జిల్లాల్లోని శివారు ప్రాంతాలు సైతం విదేశాలను తలపించేలా అభివృద్ధి చెందుతున్నాయి ఎందుకు ఉదాహరణగా నిలుస్తోంది కోకాపేట రాష్ట్ర రాజధానిలో అత్యంత ఖరీదైన ప్రాంతం కోకాపేట ఇక్కడ ఎకరం భూమి అమ్మితే చాలు కనక వర్షం కురుస్తుంది అందుకే కోకాపేట అంటే రిచ్చో రిచ్చో అంటూ సెటైర్లు కూడా వినిపిస్తుంటాయి రెండేళ్ల కిందట ఇక్కడ ఎకరం ధర గరిష్టంగా వంద కోట్ల రూపాయలు పలికి స్థిరాస్తి మార్కెట్లో సంచలనం సృష్టించింది అప్పటి వరకు ఖరీదైనవిగా భావించే బంజారా హిల్స్ జూబ్లీహిల్స్ లాంటి ప్రాంతాలు కోకాపేట ముందు చిన్నబోయాయి రియల్ ఎస్టేట్కు రారాజుగా నిలిచిన కోకాపేట హెచ్ఎండిఏకు కాసుల వర్షం కురిపించింది రంగారెడ్డి జిల్లా గండిపేట మండలంలో ఉన్న కోకాపేట ఆకాశమే హద్దుగా దూసుకెళ్తుంది కనీ విని ఎరుగని రీతిలో అభివృద్ది చెందుతూ మహానగరానికే వన్నె తెస్తోంది ఒకప్పుడు కుగ్రామంగా ఉన్న కోకాపేట ఇప్పుడు విదేశాలను తలపిస్తోంది ఔటర్ రింగ్ రోడ్డు రావడంతో ఈ ప్రాంత దశ దిశ మారింది ఒక్కసారిగా ఇక్కడి భూములకు రెక్కలొచ్చాయి ఇక్కడ ఎకరం భూమి అమ్మితే చాలు ఏం చేసుకోవాలో తెలియనంత డబ్బు వచ్చిపడుతుంది దీంతో స్థిరాస్తి రంగం కోకాపేటలో బాగా అభివృద్ది చెందింది స్థలాలు హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి ఎలాంటి వివాదాలు లేని ప్రభుత్వ భూములను హైదరాబాద్ మహానగరపాలక అభివృద్ది సంస్థ హెచ్ఎండిఏ ఐదు వందలకు పైగా ఎకరాల్లో కోకాపేట నియో పోలీస్ లేఅవుట్ గా అభివృద్ది చేసింది ఆన్లైన్లో వేలంపాట నిర్వహించింది రెండు పేల ఇరవై మూడు ఆగస్టులో కోకాపేట నియో పోలీస్ లో ఐదు పాయింట్ మూడు మూడు ఎకరాలను వేలం వేయగా హైదరాబాద్ చరిత్రలోనే రికార్డు ధర పలికింది ఒక ఎకరం గరిష్టంగా వంద కోట్ల డెబ్బై నాలుగు లక్షలకు హెచ్ఎండిఏ విక్రయించింది ఓ ప్రైవేటు సంస్థ మూడు పాయింట్ ఆరు ఎకరాలు ఉన్న ప్లాట్ ను ఏకంగా మూడు వందల అరవై రెండు పాయింట్ ఏడు సున్నా కోట్ల రూపాయలకు కొనుగోలు చేయడం స్థిరాస్తి మార్కెట్లో సంచలనం సృష్టించింది దీంతో మరోసారి కోకాపేట పేరు రాష్ట్ర వ్యాప్తంగా మారుమోగింది మొత్తం నలబై ఐదు పాయింట్ మూడు మూడు ఎకరాలకు గాను ప్రభుత్వానికి దాదాపు మూడు పేల మూడు వందల పంతొమ్మిది పాయింట్ ఆరు సున్నా కోట్ల ఆదాయం సమకూరింది ఇక్కడ ఎకరా సరాసరి డెబ్బై మూడు పాయింట్ రెండు ఐదు కోట్లకు అమ్ముడుపోయింది నలబై ఐదు పాయింట్ మూడు మూడు ఎకరాల మార్కెట్ ధర పదిహేను వందల ఎనబై ఆరు పాయింట్ ఐదు ఐదు కోట్లు కాగా అంతకు రెండు రెట్లు ఆదాయం హెచ్ఎండీఏకు సమకూరింది అప్పట్లో కనీస బిడ్డు పెంపు ఎకరాకు ఏకంగా ఇరవై ఐదు లక్షలు నిర్ణయించడం కూడా చర్చనీయాంశమైంది రెండు పేల ఇరవై ఒకటి జూన్లోనూ మొదటి దశలో నిర్వహించిన బిల్డింగ్ లో ఎనిమిది ప్లాట్లకు గరిష్టంగా ఎకరానికి నలబై రెండు కోట్ల రూపాయల చొప్పున విక్రయించారు సగటున ముప్పై ఐదు కోట్ల చొప్పున అమ్ముడుపోయింది మొత్తం నలబై ఎనిమిది పాయింట్ రెండు ఏడు ఎకరాలపై పంతొమ్మిది వందల ఒకటి పాయింట్ సున్నా నాలుగు కోట్లు వచ్చాయి ఇదే తరహాలో బుద్వేల్లోనూ ప్లాట్ల విక్రయం చేపట్టగా అవి కూడా హాట్ కేకుల్లా అమ్ముడుపోయాయి కోకాపేటలో రికార్డు ధరలతో ప్లాట్లను విక్రయించిన హెచ్ఎండిఏ దేశంలో మరే ఇతర మెట్రో నగరాల్లో లేని విధంగా ఆ ను అత్యున్నత ప్రమాణాలతో అభివృద్ది చేస్తోంది మొదటి నుంచి ఈ ను ప్రతిష్టాత్మకంగా తీసుకుని కోట్లాది రూపాయలతో మౌలిక సదుపాయాలు కల్పిస్తోంది రెండు పేల యాబై నాటి అంచనాలను దృష్టిలో పెట్టుకుని రహదారులు నీటి సదుపాయం పార్కులు విద్యుత్ తదితర ఏర్పాట్లు చేస్తోంది ఔటర్ రింగ్ రోడ్డుతో అనుసంధానం చేస్తూ ఎనబై కోట్ల రూపాయలతో నిర్మించిన ట్రంపెట్ జంక్షన్ రెండో దశలో రాబోతున్న మెట్రో రైలు కోకాపేటలో కోతపెట్టనుంది ఒకవైపు గండిపేట జలాశయం మరోవైపు ఔటర్ రింగ్ రోడ్డు అక్కడి నుంచి చూస్తే అద్భుతంగా కనిపించే ఫైనాన్షియల్ డిస్టిక్ కనుచూపు మేరలో కనిపించే ఆకాశ హర్మ్యాలు చుట్టూ గేటెడ్ కమ్యూనిటీలతో కోకాపేట పరిసరాలు కొత్త కళను సంతరించుకున్నాయి నియో పోలీస్ ను ఆనుకుని ఉన్న భూముల్లోనూ ఇప్పటికే భారీ సంఖ్యలో హైరైజ్ బిల్డింగ్లు ముప్పై నుంచి యాభై ఏడు అంతస్తుల వ్యాపార వాణిజ్య భవనాలతో పాటు గేటెడ్ కమ్యూనిటీలు విల్లాలు ఏర్పడ్డాయి మాదాపూర్ గచ్చిబౌలి రాయదుర్గం నానక్రాంగూడ ప్రాంతాల్లో ఖాళీ స్థలాలు తగ్గిపోవడంతో ఐటీ కంపెనీలు ఇప్పుడంతా కోకాపేటపైనే దృష్టి సారించాయి దానికి అనుగుణంగానే మౌలిక వసతులపై దృష్టి సారించిన హెచ్ఎండిఏ హైదరాబాద్ మహానగరంలో కోకాపేట నియో పోలీసును సరికొత్త హాట్ స్పాట్ గా తయారు చేస్తోంది కోకాపేట కానీ గండిపేట్ తర్వాత నార్సింగి గచ్చిబోలి నుంచి స్టార్ట్ అయ్యి తర్వాత ఇప్పుడు ముందు ముందుకు వచ్చేసే బుద్వేలు గాని తర్వాత ఇంకా ఎదుగుదల ఇప్పుడే స్టార్ట్ అయిన కొల్లూరు ఏరియాలు ఇవన్నీ చూసుకున్నప్పుడు ఎలా అని అంటే ఏరియా అనమాట ఇదంతా కూడా ఒక డిఫరెంట్ సెగ్మెంట్ కింద డిఫరెంట్ కింద తీసుకోవాలా ఇది కొంచెం అల్ట్రా ప్రీమియం ఉంటుంది ప్రీమియం లోపల ఉంటాయి దాంతో పాటుగా ముఖ్యంగా అంటే న్యూ పోలీస్ కూడా ఓవరాల్ గా ఇట్ ఈస్ గోయింగ్ టు గేమ్ చేంజర్ అనమాట పర్టికులర్ గా హైదరాబాద్ లో దట్ పర్టికులర్ ఏరియా అక్కడ దాదాపు నాలుగు వందల యాభై కోట్ల రూపాయలతో అంతర్జాతీయ ప్రమాణాలు అత్యుత్తమ మౌలిక వసతులతో న్యూ పోలీస్ ను తీర్చిదిద్దుతోంది ప్రభుత్వం నగరానికి నాలుగు వైపులా అనుసంధానించేలా నూట యాభై నూట ఇరవై అడుగుల వెడల్పుతో విశాలమైన రహదారులు అండర్ గ్రౌండ్ విద్యుత్ కేబుల్స్ మురుగునీటి వ్యవస్థను అత్యాధునిక తరహాలో ఏర్పాటు చేస్తున్నారు నిరంతర విద్యుత్ సరఫరాకు లేఅవుట్లోనే నాలుగు వందల కేవీ స్టేషన్ కోసం ఐదు పాయింట్ మూడు ఎకరాలు కేటాయించారు భవిష్యత్తులో ఈ ప్రాంతాల్లో నీటి అవసరాల దృష్ట్యా తొమ్మిది ఎకరాల్లో జలమండలి రిజర్వాయర్ ను నిర్మిస్తోంది ఇప్పటికే చాలా వరకు స్థిరాస్తి సంస్థలు నిర్మాణాలు ప్రారంభించాయి కొన్ని వాణిజ్య భవనాల సముదాయాల నిర్మాణాలు కొలిక్కి వచ్చాయి అత్యధికంగా యాభై ఆరు అంతస్తుల ఎత్తులో భవనాల పనులు శరవేగంగా సాగుతున్నాయి పెద్ద పెద్ద ఐటీ కంపెనీలు ఇతర వ్యాపార వాణిజ్య సంస్థలు నివాస సముదాయాలు ఈ లేఅవుట్ లో కొలుగుదీబోతున్నాయి పేటలో లక్ష జనాభా ఉండగా నిర్మాణాలు పూర్తయితే వచ్చే ఐదేళ్లలో ఇక్కడ జనాభా పది లక్షలు దాటుతుందని అంచనా అలాగే కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ అంచనా ప్రకారం రాయదుర్గం కోకాపేట మధ్య వాహనాల రాకపోకలు వేగంగా పెరుగుతాయి రెండు వేల యాభై నాటికి ప్రతి గంటకు ఇరవై వేల వాహనాల రాకపోకలు సాగిస్తాయి ఈ నేపథ్యంలో పక్కనే ఉన్న ఓఆర్ఆర్ కు అనుసంధానం లేకపోతే ట్రాఫిక్ సమస్యలు తలెత్తే అవకాశం ఉండటంతో హెచ్ఎండీఏ ప్రత్యేక ప్రణాళికను రూపొందించింది ఎనభై కోట్ల రూపాయలతో ఓఆర్ఆర్ ను అనుసంధానిస్తూ అత్యాధునిక శైలిలో ట్రంపెట్ జంక్షన్ను నిర్మించింది శంషాబాద్ అంతర్జాతీయ విమానాశ్రయం నుంచి ఓఆర్ఆర్ మీదుగా ఇరవై నిమిషాల వ్యవధిలోనే వాహనదారులు కోకాపేట నియో పోలీస్ లేఅవుట్ కు చేరుకునేలా తీర్చిదిద్దారు నాలుగు వరుసల్లో ఒకటి పాయింట్ రెండు ఏడు కిలోమీటర్ల పొడవతో నిర్మించిన ఈ ట్రంపెడ్ జంక్షన్ కోకాపేట నియో పోలీస్ తో పాటు ఔటర్ పై ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తోంది కోకాపేటతో పాటు చుట్టుపక్కల నుంచి దాదాపు పదిహేను నుంచి యాబై లక్షల మంది జనాభా ఔటర్ పైకి సులువుగా వెళ్ళేలా దగ్గర దారిలో ట్రంపెట్ ను అందుబాటులోకి తీసుకొచ్చారు ఈ మార్గంలో ఇటు పటాంచల్ వైపు అటు శంషాబాద్ విమానాశ్రయం వైపు సులువుగా రాకపోకలు సాగించవచ్చు ట్రంపెట్ నుంచి ఔటర్ పైకి వెళ్లాలన్నా ఔటర్ నుంచి ట్రంపెట్ మీదుగా నియో లోకి రావాలన్నా వాహనదారులు ప్రవేశ రుసుము చెల్లించాల్సి ఉంటుంది ఇందుకు టోల్ బూత్ పనులు సెరవే సాగుతున్నాయి అలాగే కోకాపేట నియో పోలీస్ లేఅవుట్ కు అనుసంధానంగా లింక్ రోడ్లను కూడా అభివృద్ధి చేశారు నగరంలోని మెహిదీపట్నం నార్సింగి మీదుగా శంకర్పల్లి వైపు ఉన్న ప్రధాన రహదారిని కలుపుతూ నియో పోలీసులో రెండు లింక్ రోడ్లను వంద అడుగుల విస్తీర్ణంతో అభివృద్ధి చేశారు చాలా డెవలప్మెంట్ అనేది చాలా వచ్చింది ఇక్కడ అప్పటి పెద్ద అపార్ట్మెంట్ అవి రావడం ఇక్కడ ఎవరు ఇంకోటి పరిస్థితి లేదు అప్పుడు ఏదో రెండు ఓటింగ్ జనాభా పదివేలు దాటిపోయింది జనాభా ఇంకా నమోదు కానీ ఓటింగ్ నమోదు కానీ జనాభా చాలా ఉంది కొంచెం ఒక ఒక్క పెట్టి విలేజ్ అంటేనే ఒక యాభై వేల జనాభా ఉండొచ్చు ఇప్పుడు ఇంకోటి నాకు చాలా ఈ విధంగా డెవలప్మెంట్ జరగడం వల్ల మాకు చాలా ఆనందంగా వచ్చింది గ్రామ వ్యవస్థ చాలా ఆనందం పడుతుంది దాంతోపాటు ఇంకోటి ఫ్యూచర్లో కూడా ఇంకా

భవిష్యత్తులో కోకాపేట ప్రాంతంలో పెరిగే రద్దీని దృష్టిలో పెట్టుకుని రాష్ట ప్రభుత్వం మెట్రో రైలును కూడా తీసుకొస్తోంది మెట్రో రైలు రెండో దశలో భాగంగా రాయదుర్గం నుంచి కోకాపేట నియో పోలీస్ వరకు పదకొండు పాయింట్ ఆరు కిలోమీటర్లు మెట్రో మార్గాన్ని నిర్మించనున్నారు ఈ కారిడార్ కోసం నాలుగు మూడు వందల పద్దెనిమిది కోట్ల రూపాయల వ్యయమవుతుందని మెట్రో అధికారులు నిర్ణయించారు బయోడైవర్సిటీ జంక్షన్ ఖాజాగూడ నానక్రామ్ గూడ కోర్స్ విట్రో సర్కిల్ ఓఆర్ఆర్ జంక్షన్ ఖానాపూర్ కోకాపేట నియో పోలీస్ వరకు ఎనిమిది స్టేషన్ల మీదుగా మెట్రో రైలు పరుగులు తీయనుంది ఇందుకు సంబంధించిన డీపీఆర్ ను సిద్దం చేసిన ప్రభుత్వం కేంద్రానికి పంపింది మెట్రో రైలు అందుబాటులోకి వస్తే ఈ ప్రాంతంలో రవాణా సౌకర్యం మరింత మెరుగుపడనుంది పదిహేనేళ్ల కిందట కొండలు గుత్తలతో వీడు భూములుగా ఉన్న కోకాపేట ప్రాంతం నియో పోలీస్ లేఅవుట్ అభివృద్ధితో పూర్తిగా రూపురేఖలు మారిపోయాయి హెచ్ఎండీఏ ప్రణాళికాబద్దమైన చర్యలతో రియల్ ఎస్టేట్ రంగంలో రారాజుగా నిలిచిన కోకాపేట భాగ్యనగరానికి అంతర్జాతీయ హంగులను తీసుకొచ్చింది ఈ లేఅవుట్ లో నిర్మాణాలు పూర్తయితే ఆకాశ హర్మ్యాలు అందాల మేడలు వెలుగు జిలుగులు వేలాది మంది ఉద్యోగులతో నిజంగానే విదేశాల్లో ఉన్న అనుభూతి కలుగుతుందనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు